రాష్ట్ర ప్రభుత్వం రైతు రుణమాఫీ విషయంలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని రైతులు ధర్నాకు దిగారు. పరకాల నియోజకవర్గం పదహారవ డివిజన్ ధర్మారంలో రైతులు నర్సంపేట ప్రధాన రహదారిపై కూర్చొని రాస్తారోకో నిర్వహించారు. ధర్మారంలో పన్నెండు వందల తొంభై మూడు మంది రైతులకు రుణమాఫీ మంజూరు కాగా కేవలం రెండు వందల డెబ్బై మందికి మాత్రమే రుణమాఫీ జరిగిందని అసహనం వ్యక్తం చేశారు. యూనియన్ బ్యాంక్ యజమానులు రైతుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ రైతులకు సహకరించడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం రైతులకు ఎలాంటి ఆంక్షలు లేకుండా అర్హులైన ప్రతి ఒక్క రైతుకు రుణమాఫీ మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. దేశానికి వెన్నెముక లాంటి రైతులను ఇబ్బంది పెడితే ఊరుకోమని, రైతుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న బ్యాంక్ అధికారులు తక్షణమే రైతుల సమస్యలు తీర్చాలని, లేని పక్షంలో కలెక్టర్ కార్యాలయాన్ని ముట్టడిస్తామని రైతులు వెల్లడించారు. ఈ ధర్నాలు రైతు సంఘం నాయకులు గోదాసి రమేష్, గోలి రాజయ్య, బీసీ సంఘం నాయకులు నాయని భరత్ పాల్గొన్నారు.
ఇంకో నష్టం ఉన్నదా? ఇక్కడ కచ్చి కదా వాళ్ళు. మీరు మొత్తుకోలే కొంచెంసేపు, అక్కడ కొంచెం కూర్చోలే, అక్కడ కూర్చోలే. సాదా
చేసే కార్యక్రమం ఏంటంటే, ఈ ఇండియన్ బ్యాంకులో పన్నెండు పన్నెండు వందల తొంభై మూడు మంది రైతులు రుణం తీసుకొని ఉన్నారు. అందులో రెండు వందల డెబ్బై మందికి మాత్రమే మాఫీ చేయడం జరిగింది బ్యాంకు వాళ్ళు. తర్వాత ఆరు వందల అరవై తొమ్మిది మేము పంపడం జరిగిందని ఇప్పుడే లిస్ట్ పెట్టడం జరిగింది మేనేజర్ గారు. మేము ఏమి కోరుతున్నామంటే అధికారులను కానీ, బ్యాంక్ అధికారులను కానీ, వ్యవసాయ అధికారులను, జిల్లా అధికారులను కోరేది ఏంటంటే అన్ని అన్ని అందరి రైతులకు మాఫీ కాకపోవడం వల్ల కొంతమంది ఆందోళనకు గురవుతున్నారు. దయచేసి అధికారులు ఒక వారం రోజుల వరకైనా కనీసం మా బ్యాంకు మేనేజర్ సంప్రదించి వాళ్ళ దగ్గర ఉన్న లిస్టు తీసుకొని ఈ ఒక్కసారి కాకుండా విడుదల వారికి అంటున్నారు, మరి విడుదల వారికి కూడా రైతులకు కాలేదు. దయచేసి మేము జిల్లా కలెక్టర్ గారికి, ఇక్కడ ఉన్న వ్యవసాయ అధికారులకు, బ్యాంకు అధికారులకు మా రైతుల తరఫున విన్నపం ఏంటంటే అతి త్వరలో ఒక వారం రోజుల్లో ఈ ఒక రుణమాఫీ చేయాలని కోరుతా ఉన్నాం. చేయని పక్షంలో ఈ రైతాంగం అంతా జిల్లా కలెక్టర్ ముట్టడికి మేము సిద్ధమవుతాం. రైతులు ఇప్పటికే చాలా ఇబ్బందుల పాలవుతున్నారు. వానలు కొట్టి ఇప్పటికే పంటలు ఖరాబ్ అయ్యి రైతులు చాలా ఇబ్బందుల పాలవుతున్నారు. మా రైతులు సోదరులు చెప్పినట్టుగా గతంలో రెగ్యులర్గా కట్టేవాళ్ళం మేము.
ధర్మారం రైతుల పక్షాన అంబులు రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. ఇవాళ ఒకవైపు ఎడతెరప లేని వర్షాల వైపు, ఒకవైపు పంట నష్టాల రైతులు ఆందోళన చెందుతారు, ఒకవైపు ఒకవైపు రుణమాఫీ కాక రైతులు ఈ ఏడుపు మంచిది కాదని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ధర్మారంలో ఇక్కడ అధికారుల నిర్లక్ష్యం అయితే చాలా ఉన్నది. ఇక్కడ రైతులు కొంతమంది చదువుకున్న వాళ్ళు ఉంటారు, కొంతమంది చదువుకున్న వాళ్ళు ఉంటారు. వాళ్ళు వచ్చి మాకు రుణమాఫీ ఎందుకు కావాలంటే ఓలో కలెక్టర్ ఆఫీస్ వాళ్ళంటే, ఓలో మండల ఆఫీస్ వాళ్ళమంటూ. కాకపోతే ఇక్కడ అధికారులు వెంటనే స్పందించి ఎక్కడ తప్పుదో పడుతుంది, ఎక్కడ వీళ్లకు ఎందుకు రాలేదో క్షుణ్ణంగా గమనించి మరి దీనికి ఒక స్పెషల్ అధికారి మరి రేపేస్తారా ఎల్లుండేస్తారా, వెంటనే ఒక అధికారిని ఇక్కడ సెలెక్ట్ చేసి రైతులకు ఎందుకు ప్రాబ్లం అయిందని మొత్తం చేసిన తర్వాత రైతులు కనుక వీళ్ళకు రుణమాఫీ కాకపోతే మరి పెద్ద ఎత్తున కూడా కలెక్టర్ ఆఫీస్ కాడ పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం. ఏ రైతుకు రుణమాఫీ కాలేదో ప్రతి ఒక్క రైతు ఏకమై ఇక్కడ ధర్మారమైన కాదు యావత్ పలు జిల్లాలలో కూడా ఇలాంటి జరుగుతుంది. కాబట్టి ఎక్కడ చూసినా కూడా అధికారం నిర్లక్ష్యం ఉన్నది. ఒకవైపు ప్రభుత్వం మంచి పని చేస్తా ఉంది, ప్రభుత్వం ప్రాబ్లం కాదు ఇక్కడ, కేవలం అధికార నిర్లక్ష్యం మాత్రమే. ఇక్కడ మా బ్యాంకు మేనేజర్ కూడా చాలా డిఫాల్ట్గా ఉన్నాడు. మేనేజర్ కూడా రైతులకు సకల ఆన్సర్ చెప్తలేడు కాబట్టి రైతులు ఆందోళన చెందుతున్నారు. ఏ రైతు అక్కడ అధికారిని అడిగినా సమాధానం